ఫస్ట్ వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. ఛానల్‌ని ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పని తక్కువ టెన్షన్ ఎక్కువ అంటే నాకే అని అనుకుంటాను నేనైతే. నాకనిపిస్తుంది ఇంతే పనా? ఇంతకన్నా ఎక్కువ పని చేసేవాళ్ళుంటారు. వాళ్ళు నాలాగానే టెన్షన్ పడితే వాళ్ళు పనులు చేసుకుంటారా? చేసుకోరా? అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి అంతేనండి. కొంచెం పని ఎక్కువగా ఉంటే మాత్రం ఆ పని కంటే ఎక్కువ టెన్షనే ఎక్కువ పడుతుంది. ఇంత టెన్షన్ పెట్టుకుంటే ఇప్పుడు పనైతే కంప్లీట్ అవుతుందా? కంప్లీట్ అయితే కాదు కదా! ఎందుకీ టెన్షన్ అని నాది నేనే అనుకుంటాను. కానీ ఎందుకో ఏమో అలా అనుకున్నా కూడా అస్సలకే మనసైతే ఒప్పుకోదండి. ఎందుకనుకుంటున్నారా? ఈ పని ఎప్పుడు కంప్లీట్ చేయాలి? ఈ పని ఎప్పుడైపోతది? ఈ పని ఎప్పుడైపోతదని ఇదే ఆలోచన అయితే వస్తూ ఉంటది ఎప్పుడు నాకు. ఏంటంటే మా మరిది పెళ్ళికి అయితే బట్టలు కుట్టుకోవాలని చెప్పాను కదా! ప్రతి ఒక్క షార్ట్ వీడియోలో కూడా చెప్తున్నాను. లాంగ్ వీడియోలో కూడా చెప్పాను. అవి పోస్ట్‌పోన్ చేసినయేనండి. అవి నాయే. నాయైనా, నా కూతురియైనా, మా అత్తమ్మయైనా కూడా ఈ బయట గిరాకీ బట్టలైతే వస్తూ ఉంటాయి కదా! ఆ బట్టలన్నీ కూడా కుట్టుకుంటూ, ఈ బట్టలన్నీ పోస్ట్‌పోన్ చేసుకుంటూ, చేసుకుంటూ పోతే ఇవన్నీ ఇప్పుడు తడిసి మోపెడైతే అయినాయి. నాయైతే ఉన్నాయి కదా! సర్లే ఇవి కుట్టుకుంటూ రోజు పొద్దున ఇంట్లో పనైతే ప్రతిరోజు అసలు నిద్ర గూడా పట్టట్లేదు. ప్రతిరోజైతే 5 గంటలకే లేస్తాను. ఒక్కొక్కసారయితే 4:30కే లేస్తున్నాను. లేసి ఫస్ట్ ఇంట్లో పనైతే అన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఈ టెన్షన్‌కే అసలు పని కన్నా ఎక్కువ నాకైతే టెన్షనే అయితుంది. 4 గంటలకు, 5:30కు ఇట్లా లేసి ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకొని ఇంట్లో పని అయిపోయేసరికి అయితే 10, 10:30, ఒక్కొక్క రోజు 10, ఒక్కొక్క రోజు 9:30, 9 ఇట్లా అవుతూ ఉంది. అంటే పూజ చేసే టైమ్స్‌లలో, టిఫిన్ చేసే టైంలలో అయితే ఎక్కువ పని ఉంటుంది కాబట్టి ఎక్కువ టైం పడుతుంది కదా! అలా టైముని బట్టి అయితే మిషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. రోజు ఒక 2, 3 బ్లౌజులైతే కుడుతున్నానండి. ఇంట్లో పని చేసుకుంటూ 2, 3 బ్లౌజులైతే కుట్టుకుంటున్నాను కట్ చేసుకొని. మళ్ళీ అవి కుట్టుకున్నవి కూడా రాత్రి అయితే హేమింగ్ చేసుకుంటాను. ఒక రోజు అయితే ఆ పని మొత్తం కంప్లీట్ అయిపోయినంకనే ఇంకొక పనైతే చేస్తున్నాను. ఇలా అయితే ఇంత టెన్షన్ పడాల్సిన కారణం అయితే దేనికనంటే ఎప్పుడు పని అప్పుడు. అంటే గిరాకీతోటి పాటు ఇవి కూడా నాయి గిరాకీ బట్టలే అనుకోవాలి. నా బ్లౌజులే అర్జెంట్ వచ్చినప్పుడు కుట్టాలని కాదండి. అంటే వేరే వాళ్ళ బ్లౌజులే అర్జెంట్ వచ్చినప్పుడు కుట్టాలని కాదు. సారీ. నా సారీ, నా బ్లౌజులు కూడా అర్జెంట్ అనే కుట్టుకోవాలి కదండీ. ఎప్పటియి అప్పుడే కుట్టుకుంటే, ఎప్పుడు తెచ్చుకున్న చీర అప్పుడే కుట్టుకుంటే ఇంత రిస్క్ అయితే ఉండది. ఇంత టెన్షన్ అయితే ఉండదని అనుకుంటాను. ఎప్పుడు అనుకుంటూనే అనుకుంటూనే ఉంటాను. మళ్ళా అలా చేస్తూనే ఉంటాను పనులన్నీ. అనుకున్న పనులన్నీ అసలుకే నెరవేర్చను తొందరగా. వేరే వాళ్ళ బ్లౌజులైతే ఇచ్చినప్పుడు వాళ్ళైతే చీరలు తెచ్చుకున్నప్పుడైతే టైలర్ దగ్గరకి తీసుకొచ్చయితే కుట్టించుకుంటారు కదా! నేనొక టైలర్‌నే కదా! నేను కూడా చీర తెచ్చుకున్నప్పుడు అప్పుడే కుట్టుకుంటే పనైతే ఒడిసిపోయేది కదా! అలా కాకుండా దాన్ని పోస్ట్‌పోన్ చేసి కొత్త చీరే కదా! కొత్త చీరే కదా! ఎప్పుడైనా కట్టుకుందాము. సర్లే నేనే కదా కుట్టుకునేది. నా చేతిలో పనే కదా! అని చూసుకుంటూ ఉంటే ఇంత దూరమైతే వస్తుంది. సర్లేండి ఇప్పుడు నాయి కుట్టుకుందామని నేను బ్లౌజులైతే కుట్టుకోవడం స్టార్ట్ చేస్తుండే. అంతలోపు ఈ గిరాకీ కూడా నాకు తగ్గట్టే వస్తుందండి. అర్జెంట్ గిరాకీ అని అర్జెంట్ బ్లౌజులు కుట్టుమని కూడా ఈ గిరాకీ కూడా నాకు తగ్గట్టే వస్తుంది. అసలు దేవుడు నన్ను పరీక్షిస్తాడా? అసలు నాకు నాకు పరీక్ష పెడుతున్నాడా అర్థం అవ్వట్లేదు. నేను ఎప్పుడైనా సరే ఎక్కువ పని ఉన్నప్పుడు ఇంకొక పని ఎక్కువ యాడ్ అవుతూనే ఉంటుంది. అంటే ఇంకొక పని ఎక్కువ చేయాల్సదే వస్తుంది. ఈ పనిని అసలు తక్కువ చేసుకోవాలి అనుకుంటున్నాను. కానీ ఇంకొక పని ఎక్కువనే అవుతుంది. ఇవాళ పొద్దంతా కుట్టిన బ్లౌజులైతే రాత్రి కూర్చొనైతే హేమింగ్ చేసుకుంటున్నాను. ఉక్సులు వేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ రేపు కుట్టేటివి ఉన్నాయి. అవి ఇవి అన్నీ కలిపామనుకోండి పెండింగ్ ఎక్కువగా అవుతుంది. అంటే మళ్ళీ ఒకరోజు మధ్యాహ్నం అంతా పొద్దంతా కూర్చొని కుట్టాల్సి అయితే వస్తుంది. అందుకని ఎప్పటి పనైతే అప్పుడే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా నాకు ఇంకా చిన్నగా హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మా అత్తమ్మ అయితే హెల్ప్ చేస్తుంది. హెమ్మింగ్స్ అయితే వేస్తుంది. ఉక్సులు కుడతాను నేను. అందుకనే ఉక్సులు కంప్లీట్ చేసుకొని రాత్రి అయితే ఇంట్లో పని, వంట అన్నీ కంప్లీట్ చేసుకొని ఉక్సులు కుట్టేసి ఫ్రెష్ అప్ అయ్యి పడుకునేసరికైతే రోజు 10, 10:30 అయితే అవుతుందండి. మా మరిది పెళ్ళేమో గాని అసలు నాకు నిద్ర పట్టట్లేదు. ఈ పనులన్నీ ఎప్పుడు కంప్లీట్ అయితాయేమో! నా బట్టలు కుట్టుకునే టెన్షన్ కాదు. బయటి వాళ్ళ బట్టలు కూడా టెన్షన్. ఆ టెన్షన్, ఈ టెన్షన్, పని తక్కువ టెన్షన్ ఎక్కువ అన్నట్టే సామెత అయితే ఉంది నాకు. ఆహ్, గీ ప్రతిదానికి టెన్షన్ పెట్టుకోవడం అవసరమా అని మా అత్తమ్మ అయితే అంటుంది. రెగ్యులర్‌గా రోజు చేస్తూనే ఉండు. టైం వేస్ట్ చేయకు. చేస్తూ చేస్తూ ఉంటే అవే అయితే అయిపోతాయని ఆమె అయితే నాకు ధైర్యం చెప్తుంది. అలానే చేస్తున్నాను. చేస్తూ చేస్తూ ఉంటే అయితే నా పనులైతే కొంచెం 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 అయితే దగ్గర పడుతున్నాయి. దగ్గర పడుతున్నాయని హ్యాపీగా ఉంది. కానీ ఇంకొకళ్ళు తీసుకొచ్చి ఇంకొక బ్లౌజ్ కుట్టుమని, ఇంకొకళ్ళు తీసుకొచ్చి ఇంకో బ్లౌజ్ కుట్టుమని అంటే వాటిని నేను కుట్టను అని చెప్పలేను. ఎందుకనంటే ఒక రూపాయి సంపాదించుకునేది ఇప్పుడే కదా! వచ్చినప్పుడే సంపాదించుకోవాలి. లేనప్పుడు బాధపడే కంటే వచ్చినప్పుడే కష్టమైనా సంపాదించుకోవాలని నా ఒపీనియన్. అందుకనే ఉన్నప్పుడే కష్టపడాలి. దేవుడు అందుకే నాకు పరీక్షిస్తాడని అయితే అనుకుంటున్నాను నేను. పరీక్ష పెట్టినా కూడా అందులో నెగ్గాలని ప్రయత్నిస్తున్నాను. కష్టపడుతున్నాను. పొద్దున, సాయంత్రం ఇంట్లో పని, పిల్లలు, బట్టలు, బోళ్ళు, వంట అన్నీ చేసుకుంటూ నా మిషని కూడా బ్లౌజులు కట్ చేసుకొని కుట్టుకుంటూ అయితే కష్టపడుతున్నాను. నా కష్టానికి ప్రతిఫలంగా మీరేమైనా సహాయం చేయాలనుకుంటే ఈ వీడియో మాత్రం ఫుల్‌గా చూడండి. లైక్ అయితే చేయండి. స్కిప్ చేయకుండా చూడకండి. పొద్దునైతే బ్లౌజులైతే కట్ చేసినయన్నీ కుట్టేసాను. ఉక్సులు కుట్టేసాను. ఉక్సులు కుట్టేసాక ఆ ఉక్సుల్లో అయితే నాకు తెలిసిన ఒక చిన్న టిప్ అండి. బాబిన్ ఉంటది చూడండి. బాబిన్ తోటి ఉక్సులను కొంచెం పైకి లేపాలి. లేపితే మాత్రం ఫిట్టింగ్ మాత్రం మంచిగా ఉంటుంది. ఆ ఉక్సులు సరిగ్గా పట్టక కూడా బ్లౌజ్ వీళ్ళేం బ్లౌజ్ కుట్టారా అని కస్టమర్స్ అయితే అంటారు. వీడియోకైతే ఫస్ట్ లైక్.